Hi friends, welcome to Sai Pavani recipes. నేను మీ పావని. ఇవాల్టి మన రెసిపీ ఏంటి అంటే mutton curry అండి. ఈరోజు మన mutton కర్రీని ప్రెషర్ కుక్కర్లో ఎలా తయారు చేయాలో చూద్దాము. దీన్ని ఫస్ట్ టైం చేసే వాళ్ళు కానీ బ్యాచిలర్స్ కానీ ఎవరైనా సరే చాలా ఈజీగా చేయొచ్చండి. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఈరోజు మనము ఈ mutton కర్రీని ఎలా తయారు చేయాలో చూద్దాము. అందుకోసము నేను ఇక్కడ వన్ కేజీ mutton తీసుకున్నాను. ఈ mutton ని నీట్గా వాష్ చేసుకున్నాను. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుని మనము mutton curry ఎలా తయారు చేయాలో చూద్దాము. అందుకోసం గ్యాస్ పైన ప్రెషర్ కుక్కర్ పెట్టుకుని అందులో ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత ఇప్పుడు ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ షాజీరా, ఒక మూడు ఇలాచి, ఐదారు లవంగాలు, కొంచెం దాల్చిన చెక్క, రెండు బిర్యానీ ఆకులు అన్నీ వేసుకుని వీటిని బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇలా కొంచెం సేపు ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక టూ మీడియం సైజ్ ఆనియన్స్ని ఇలా సన్నగా కట్ చేసి వేసుకుంటున్నాను. ఈ ఆనియన్స్ని మంచి గోల్డ్ కలర్ వచ్చే వరకు నీట్గా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇక్కడ మనకి ఆనియన్స్ మంచి గోల్డ్ కలర్ వచ్చి బాగా ఫ్రై అయ్యాయి కదా. ఇప్పుడు ఇందులో టూ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా పచ్చివాసన పోయే వరకు నీట్గా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక టూ మీడియం సైజ్ టమాటాలని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుంటున్నాను. ఈ టమాటాలను కూడా బాగా మగ్గే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు టమాటాలు కూడా బాగా ఉడికాయి కదా. ఇప్పుడు ఇందులో ఆల్రెడీ వాష్ చేసి పెట్టుకున్న mutton ఉంది కదా, అది వేసుకోవాలి. అది వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో one and half tablespoon salt, పావు టేబుల్ స్పూన్ పసుపు, టూ టేబుల్ స్పూన్ కారం, వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, వన్ టేబుల్ స్పూన్ గరం మసాలా అన్నీ వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో వన్ గ్లాస్ వాటర్ పోసుకుంటున్నానండి. ఇలా వాటర్ పోసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోవాలి. ప్రెషర్ కుక్కర్లో ఎక్కువ వాటర్ పోసుకోని అవసరం లేదు కాబట్టి నేను ఇక్కడ వన్ గ్లాస్ పోసుకుంటున్నాను, సరిపోతాయి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే కొంచెం కొత్తిమీర వేసుకుని ఇంకొకసారి కలుపుకుందాము. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టుకుని ఐదు నుంచి ఆరు విజిల్స్ రానిచ్చుకోవాలి. ఎందుకంటే మనకి mutton ఉడకడానికి కొంచెం సేపు లేట్ అవుతుంది కాబట్టి అందుకని ఐదు నుంచి ఆరు విజిల్స్ రానివ్వాలి. లేకపోతే mutton సరిగ్గా ఉడకదండి. చూడండి, ఇక్కడ నాకు ఐదు విజిల్స్ వచ్చాయి కాబట్టి నేను ఇక్కడ గ్యాస్ స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఆఫ్ చేసిన తర్వాత ఇప్పుడు విజిల్ అంతా పోనివ్వాలి. చూడండి, కాసేపు తర్వాత నేను చెక్ చేస్తున్నాను, నాకు విజిల్ అంతా పోయింది కాబట్టి ఇప్పుడు మూత ఓపెన్ చేసి చూద్దాము. చూడండి, ఆయిల్ పైకి వచ్చి ఎంత పర్ఫెక్ట్ గా కుక్ అయిందో mutton. మనకి పీసెస్ కూడా బాగా కుక్ అయ్యాయండి. చూసారు కదా mutton కర్రీని ఎంత సింపుల్ గా చేయగలిగామో. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఇలాగే mutton కర్రీని ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో చెప్పండి. Thank you for watching.